Sabarimala రక్షణ సంఘంలో vavar అనే వ్యక్తిని ఇస్లామిక్ ఆక్రమణదారుడిగా అభివర్ణించిన వ్యాఖ్యలపై shantananda maharshi case నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే అయ్యప్ప మాల ధరించిన వ్యక్తులు ముందుగా వావర్ని దర్శనం చేసుకొని తర్వాత అయ్యప్పను దర్శనం చేసుకుంటారు. అయితే ఈ వావరుండే మసీదును తిరిగి నిర్మించాలనే ప్రతిపాదన ఉంది. దీనిపై shantananda maharshi స్పందించారు. Vavar అనే వ్యక్తి ముస్లిం దురాక్రమణదారుడని, అయ్యప్పను ఓడించడానికి వచ్చిన ఇస్లామిక్ ఉగ్రవాదని, అతన్ని అయ్యప్ప భక్తునిగా చూపించడం అనేది ఇటీవలనే ప్రవేశపెట్టిన చారిత్రక వ్యక్తీకరణ అని ఆయన పేర్కొన్నారు. నిజంగా కూడా అయ్యప్ప కాలంలో vavar అనే భక్తులకు సంబంధించి ఉన్నాడా? ఆ సమాధి అనేది ఎంతవరకు సమంజసం? అంటే 41 రోజుల పాటు కనీసం అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు మనలో ఎవరైనా చనిపోయినా, అంటే వాళ్ళ కుటుంబీకులు ఎవరైనా చనిపోయినా వెంటనే మాల తీసేస్తారు, తల్లితోటి ఆ మాల తీయించేస్తారు. అండ్ చావు ఎదురొచ్చినా వెంటనే వెళ్ళి బట్టలతో స్నానం చేసేసి చేస్తూ ఉంటారు. అలాంటిది విరుముడి మూర్త ఎత్తుకొని ఒక సమాధిని దర్శించుకొని వెళ్ళడం అనేది నిజంగా ఎలా వచ్చింది ఈ సాంప్రదాయం అనేది అయితే నాకు తెలియదు. కానీ మరి ఇప్పుడు ఈ స్వామీజీ చెప్పిన ప్రకారం ఆయన ఇస్లామిక్ దురాక్రమణదారుడు అయినప్పుడే అక్కడున్న శబరిమల ట్రస్ట్ కూడా దాన్ని ఎందుకు పెంచి పోషిస్తోంది? అసలు ఆయన భక్తుడికి సంబంధించి ఆలయ నిర్మాణం ఎందుకు చేపట్టలేదు? ఇది ఒక పెద్ద క్వశ్చన్. ఏదేమైనా త్వరలోనే ఆ అయ్యప్ప దీక్షలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ వావర్కి సంబంధించి దర్శించుకోవాలా వద్దా అనేది మీకే వదిలేస్తున్నా.